నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. అందరి దృష్టి ఇవాళ ఎగ్జిట్ పోల్స్ మీదే ఉందని చెప్పుకోవాలి. ఓవైపు ఏపీలో జరిగినటువంటి ఎన్నికల్లోనైనా లేకుంటే దేశంలో ఇవాళ ఏడు ఫేజుల్లో జరుగుతున్నటువంటి ఎన్నికల్లోనైనా ఓవైపు కేంద్రంలో అధికారం ఎవరు, మరోవైపు ఏపీలో అధికారం ఎవరిది అనే అనే అంశాలపైన ఇవాళ ప్రధానంగా టెన్షన్ అందరిలో నెలకొన్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా వైసీపీ ఈ ఎన్నికల్లో ఒంటరిగానే పోటీ చేసింది. మరి ఏపీలో టీడీపీ, జనసేన, బీజేపీలు కూటమిగా ఏర్పడి ఎన్నికలకు వెళ్ళినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అయితే భారీగా ఎన్నికల పోలింగ్ జరిగినటువంటి నేపథ్యం ఆంధ్రప్రదేశ్లో ఉంది. గతంలో కంటే కూడా అత్యధికంగా పోలింగ్ నమోదు కావడంతో పాటుగా మహిళలు పెద్ద సంఖ్యలో తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. దీంతో పెరిగినటువంటి పోలింగ్ శాతం ఎవరికి అనుకూలంగా మారబోతున్న చర్చలు, ఊహాగానాలు అనేకం ఉన్నాయి. అయితే ఎవరికి నష్టం చేకూరుస్తున్న అంశంపైన కూడా అందరిలో టెన్షన్ కలిగిస్తోంది. సో ఇక ఎవరికి వారే గెలుపు ధీమాతో ఇవాళ ఉన్నటువంటి పరిస్థితి. ఖచ్చితంగా తామే గెలిచి అధికారం చేపడతామన్న ధీమాతో ప్రమాణ స్వీకార ముహూర్తానికి కూడా టీడీపీ అధినేత Chandrababu నాయుడు ఇప్పటికే ఫిక్స్ చేసుకున్నటువంటి పరిస్థితి. Chandrababu నుంచి ప్రధాని నరేంద్ర మోదీ, అట్లాగే అమిత్ షా, మరోవైపు పెద్ద ఎత్తున ఏపీలో కూటమిదే అధికారం అనే అంచనాలు ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నారు. అధికారంలోకి రావడం ఖాయమనే అంశాలను జాతీయ స్థాయి నేతలు కూడా తేల్చి చెప్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక ఈరోజు సాయంత్రం ఎగ్జిట్ పోల్స్ ప్రధానంగా అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. అవి విడుదల కాబోతున్నాయి. అందరూ కూడా ఆఖరి విడత పోలింగ్ ఉండటంతో, అంటే ఏడో తారీఖు సెవెంత్ ఫేజ్, ఈ రోజు సెవెంత్ ఫేజ్ ఎన్నికలు వైపు జరుగుతున్నటువంటి నేపథ్యంలో దాదాపుగా యాభై ఏడు నియోజకవర్గాల్లో జరుగుతున్నాయి ఆఖరి విడత. ఈ పోలింగ్ ముగియగానే సాయంత్రం ఆరు తర్వాత ఎగ్జిట్ పోల్స్ అధికారికంగా ప్రకటించే అవకాశం ఉంటుంది. ఈసీ కూడా అప్పుడే కొంత గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది ఎగ్జిట్ పోల్స్ కోసం. దీనికోసం అందరూ కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. అంటే మే పదమూడున పోలింగ్ జరిగినటువంటి దాదాపుగా పదమూడు పద్దెనిమిది రోజుల పాటు ఫలితాలు తేలకపోయినా అధికారికంగా అనధికారికంగా ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయని తెలుసుకోవడానికి ఆ పోలింగ్ ట్రెండ్స్ని, మరోవైపు ఆ ఎన్నికలను విశ్లేషించడానికి ఎగ్జిట్ పోల్స్ రూపంలో అధికారికంగా ఎన్నికల కమిషన్ ఇప్పటికే ఇచ్చింది. పెద్ద పెద్ద సర్వే సంస్థలు, జాతీయ స్థాయి మీడియా సంస్థలు, మన హ్యాష్ ట్యాగ్ లాంటివి ఇట్లా అనేకం కూడా ఇప్పటికే ఎగ్జిట్ పోల్స్ ఇవ్వడానికి సిద్ధమైన జాతీయ మీడియా సంస్థలతో పాటుగా స్థానికంగా ఉన్నటువంటి మీడియా సంస్థలు కూడా సర్వే రిజల్ట్స్ను, ఎగ్జిట్ పోల్స్ను ప్రకటించబోతున్నాయి, ప్రజల ముందుకు తీసుకురాబోతున్నాయి. అయితే ఎగ్జిట్ పోల్స్ అన్నీ ఒకే విధంగా ఉండవని చెప్పాలి. ఎవరి అంచనాలు వాళ్ళకు ఉంటాయి. ఆ పోలింగ్ సరళిని, అక్కడ ఉన్నటువంటి శాంపుల్ సేకరణ, సో పోలింగ్ ఒకే రోజు జరగడంతో వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజల మూడ్ను తెలుసుకొని వాటిని పరిగణలో తీసుకొని ఖచ్చితంగా ఒక అంచనాకు వస్తారు. ఎగ్జిట్ పోల్స్ రిజల్ట్స్ అన్నీ ఒకే విధంగా ఉండవని కూడా ఖచ్చితంగా చెప్పుకోవాలి. మరోవైపు ఖచ్చితంగా ప్రాథమిక అంచనా మాత్రమే ఈ ఎగ్జిట్ పోల్స్లో సర్వే సంస్థలు ఇస్తూ ఉంటాయి. మరోవైపు రిజల్ట్స్ను ఖచ్చితంగా కూడా విడుదల జూన్ నాలుగు వరకు వెయిట్ చేయాల్సినటువంటి ఉంటుంది అసలైనటువంటి రిజల్ట్స్ కోసం, ఫలితాల కోసం. కానీ ఇవాళ ఎగ్జిట్ పోల్స్ పైన అందరి ఉత్కంఠ ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే జాతీయ స్థాయిలో పెద్ద ఎత్తున ఇండియా కూటమా, ఎన్డీఏ కూటమా అనే చర్చలు ప్రధానంగా ఉంది. ఎవరికి ఎంత ఫిగర్ దగ్గర ఆగిపోతారనేది కూడా ఉంది. ఎందుకంటే సార్వత్రిక ఎన్నికల పోలింగ్ శనివారం ముగియడంతో ఖచ్చితంగా ఈ నేపథ్యంలో సాయంత్రం ఆరున్నర గంటలకు ఖచ్చితంగా తర్వాత ఎగ్జిట్ పోల్స్ విడుదల చేసేందుకు కూడా ఈసీ అంగీకారం తెలిపింది. ఈసీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. సో ఇక వివిధ సంస్థలు ఇచ్చే క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి రిపోర్ట్స్ సేకరించి పెద్ద ఎత్తున వివరాలు ప్రజల ముందుకు రాబోతున్నాయి. ఈ నేపథ్యంలో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజల్లో విపరీతమైనటువంటి ఆసక్తి నెలకొన్నటువంటి పరిస్థితి. రాజకీయ పార్టీల్లో కూడా గెలుపు మాదంటే మాదని పదే పదే ఊదరగొడుతూ పెద్ద ఎత్తున ధీమా వ్యక్తం చేస్తారు. ఇప్పుడు వాళ్ళ గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి, టెన్షన్ వాతావరణం నెలకొంది. ఎగ్జిట్ పోల్స్ అంచనాలకు కొంత వాస్తవిక ఫలితాలకు కూడా కొంత దగ్గరగానే చాలా సంస్థలు ఇచ్చే ఒక ఎగ్జిట్ పోల్స్ ఎగ్జాక్ట్గా ఉంటాయి. సో ఇక ఎగ్జిట్ పోల్స్ ఎగ్జాక్ట్ పోల్స్ చాలా సంస్థలు అయ్యే అవకాశాలు ఉన్నటువంటి నేపథ్యంలో సో ఇప్పుడు ఖచ్చితంగా కూడా ఎవరి పోల్స్ ఏ విధంగా ఉంటాయి, ఎవరు ఎగ్జాక్ట్ పోల్స్ ఏ విధంగా ఉంటాయి, వాస్తవానికి దగ్గరగా ఉన్నటువంటి గతంలో ఇచ్చినటువంటి ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే HashtagU తెలంగాణలో ఇచ్చినటువంటి ఎగ్జిట్ పోల్స్ ఎగ్జాక్ట్గా రియలిస్టిక్గా దానికి దగ్గరగా అంచనాలు వచ్చినాయి. సో ఇవాళ ఏపీ ఎగ్జిట్ పోల్స్ అట్లాగే జాతీయ స్థాయి ఎగ్జిట్ పోల్స్ని కూడా HashtagU ఇవ్వబోతోంది. ఇట్లాంటి సందర్భాల్లోనే ఖచ్చితంగా కూడా ఎగ్జిట్ పోల్స్ ప్రజల్లో ఏమాత్రం క్రేజ్ తగ్గడం లేదు. స్పష్టంగా ఆల్మోస్ట్ ఆల్ అంటే ఎగ్జిట్ పోల్స్ ఏ విధంగా ఉంటే వాటిని ఖచ్చితంగా ఎగ్జాక్ట్ పోల్స్లో కూడా కొంత రిఫ్లెక్ట్ అయ్యే విధంగానే కొంత ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ఎగ్జిట్ పోల్స్ అంచనాలకు నూట నూరు శాతం నిజము కాకపోయినా దాదాపుగా గతంలో లాగానే కొంత దగ్గరగానే ఉండే అవకాశాలు ఎక్కువ శాతం ఉంటాయి. ఇంకా చెప్పాలంటే గతంలో కొన్ని అంచనాలు కొంత తప్పినప్పటికీ కూడా అన్నింటికీ అన్ని ఎగ్జాక్ట్గా అయ్యే అవకాశాలు కొన్ని అంచనాలు తప్పినప్పటికీ కూడా ప్రజల్లో మాత్రం ఇంకా వీళ్ళందరూ ఈ ఎగ్జిట్ పోల్స్ పైన కొంత ప్రధానంగా దృష్టి అయితే ఉంది. మరోవైపు ప్రీ పోల్స్కు ఎగ్జిట్ పోల్స్ కూడా తేడాలు ఉంటాయి. ఎందుకంటే ప్రీ పోల్స్లో ప్రజల మూడు చెప్తూ ఉంటారు, కానీ ఎగ్జిట్ పోల్స్లో ఖచ్చితంగా ఎన్నికల సరళి జరిగిన తర్వాత శాంప్లింగ్ చేసిన తర్వాత కొంత దానికి యాక్యురేట్గా ఇచ్చే అవకాశం ఉంటుంది. ప్రధానంగా ఎగ్జిట్ పోల్స్ అంచనాలు కొన్నిసార్లు నిజమైతే మరికొన్నిసార్లు ఘోరంగా దెబ్బతిన్నటువంటి సందర్భాలు కూడా లేకపోలేదు. కానీ ఇవాళ ప్రధానంగా అందరి దృష్టి ఎగ్జిట్ పోల్స్ పైనే ఉంది. ఇప్పటికే చాలామంది నేతలు, జాతీయ స్థాయి పార్టీలు అన్నీ కూడా ఇవాళ అంచనాలు దగ్గరగా ఉన్నాయి, ఖచ్చితంగా మేము గెలిచి తీరుతామని ధీమాలో ఉన్నారు. ఓవైపు ఆంధ్రప్రదేశ్ రిజల్ట్స్ని కొంత ప్రధానంగా పెద్ద ఎత్తున అంటే ఎవరు ప్రభుత్వం రాబోతోంది ఆంధ్రప్రదేశ్లో అనేది ఓవైపు వైసీపీ, మరోవైపు టీడీపీ అలయన్స్ కూటమి కూడా కొంత ప్రధానంగా మాదే ప్రభుత్వం అంటూ కుండ బద్దలు కొడుతున్నటువంటి నేపథ్యంలో మరి ఎగ్జిట్ పోల్స్ ఏ విధంగా ఉండబోతున్నాయని మాత్రం సాయంత్రానికి అది తేటతెల్లమయ్యే అవకాశం ఉంది. సో HashtagUలో కూడా ఎగ్జిట్ పోల్స్ ఆరున్నర గంటలకి షార్ప్గా ప్రారంభమయ్యే అవకాశం ఉంటుంది. జా జాతీయ స్థాయిలో అంటే దేశంలో ఇండియాదా ఎన్డీఏదా అధికారం ఎవరిదనే అంశాలపై సెఫాలజిస్టులతోటి ప్రత్యేక చర్చలు, మరోవైపు ఆ ఎగ్జిట్ పోల్స్ నెంబర్ ఏ విధంగా నెంబర్స్ ఉన్నాయి, ఎవరికి అంచనాలు ఏ విధంగా ఉన్నాయి, ఏ ఏ రాష్ట్రాల్లో ఏ ఏ ఎవరెవరు గెలుపు అవకాశాలు ఎట్లా ఉన్నాయి, మరోవైపు ఆంధ్రప్రదేశ్లో ఎవరిది విజయం, తెలంగాణలో ఎన్ని సీట్లు Congress కి రాబోతున్నాయి, ఎన్ని బీజేపీకి రాబోతున్నాయి, ఇట్లా అనేక అంచనాల మధ్య HashtagUలో కూడా ఎగ్జిట్ పోల్స్ ఆరున్నరకు షార్ప్గా స్టార్ట్ అవుతాయి. మీరు కూడా HashtagUని స్టే ట్యూన్ చూస్తూనే ఉండండి. HashtagU ఆరున్నర తర్వాత ఎగ్జిట్ పోల్స్ మీకోసం. For more videos please watch hashtag U.